తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నాలుగు దిక్కుల నాలుగు ధ్వజస్తంభాలు. తూర్పున ఐదవ రాతి స్తంభం, అది కూడా మూల స్తంభం అవటం, ఆ స్తంభంపై శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి వాహనం ఉండటం దక్షిణ భారతదేశంలోనే అత్యద్భుతమైన తెనాలి షరాఫ్ బజార్ లో ఉన్న శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం సొంతం. పద్దెనిమిది వందల మూడో సంవత్సరంలో అంటే దాదాపు రెండు వందల ఇరవై రెండు సంవత్సరాల క్రితం బాగోతుల అన్నయ్య గారు తూర్పున ఆంజనేయ స్వామి, పడమర గరుత్మంతుడు, ఉత్తరాన వరాహస్వామి, దక్షిణాన నరసింహస్వామి, ఊర్ధ్వాన అంటే తలపైన తల హయగ్రీవ స్వామి కలిగిన శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఈ ఆలయంలో ఉన్న పద్దెనిమిది ముఖమండప స్తంభాలు పద్దెనిమిది శక్తి పీఠాలకి చిహ్నమంట. బయట నుంచి ఐదవ ప్రాకారంలో గర్భాలయం ఉండగా గర్భాలయానికి ఎడమవైపు శ్రీ సువర్చల అమ్మవారు పది భుజాలతో దర్శనమిస్తారు. ఇంకా కుడివైపు శ్రీ హనుమత్ సీతారామచంద్ర స్వామి వారు దర్శనమివ్వటం గమనార్హం. ఆలయ ఈశాన్య భాగాన కళ్యాణ మండపం ప్రక్కనే గోశాల ఉండటం విశేషం.